కామారెడ్డి జిల్లా బాన్సువాడలో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా చైతన్య కాలనీలోని శ్రీకృతి ఆసుపత్రిలో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఉచితంగా కన్సల్టెన్సీతో పాటు ఉచిత షుగర్ పరీక్షలు చేస్తున్నట్లు MD general physician doctor Mannesailu తెలిపారు. ఈ రోజు సాయంత్రం వరకు వచ్చి ఫ్రీ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాలి అని అన్నారు.
చెప్పండి KR5.
ఆ! నా పేరు డాక్టర్ మన్నెసాయిలు. నేను ఎండి జనరల్ ఫిజిషియన్ని. మా హాస్పిటల్ పేరు శ్రీకృతి హాస్పిటల్, జనరల్ అండ్ చర్మ వ్యాధుల హాస్పిటల్. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి మన ఏరియాలో బాన్సువాడ కానీ, ఇప్పుడు మన ఇండియాలో షుగర్ చాలామందికి వస్తుంది కాబట్టి షుగరు డిటెక్ట్ చేసి ఎర్లీగా వాళ్ళ కాంప్లికేషన్ తగ్గించాలనే ఉద్దేశంతో ఉచితంగా షుగర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఉచితంగా షుగర్ పరీక్షలు మరియు మిగతా పరీక్షల్లో కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. షుగర్ పరీక్షలు ఉచితంగా చేయడం జరిగింది. సో ఇప్పటివరకు మనకు అరౌండ్ ఒక ఇంకా ఈవినింగ్ వరకు పెట్టాం క్యాంపు. ఇప్పటి వరకు ఉచితంగా కన్సల్టెన్సీ ఫీ ఇవ్వడం జరిగింది. బీపీ అవన్నీ ఫ్రీ.